బ్రహ్మం గారు జీవిత చరిత్రలో ఆయన రాసింది రాసినట్టు జరుగుతుంది. మనుషులకి మనుషులు పీక్కుని తినే రోజులు వస్తాయి అన్నారు. అది ఎక్కడ జరిగింది? అమెరికా ఐలాండ్.
ఫోన్ జరా సపోర్ట్.
అక్కడ ఏమైందో తెలుసా మీకు? ఈ రోజు చూసి నేను అసలు మైండ్ మైండ్ ఒకటి పోయింది, వామిటింగ్. అది చూసి వీడియోస్ వామిటింగ్ చేసుకున్నాను. ఆ పిల్లని, చిన్న మైనర్ పిల్లల్ని మైనర్ పిల్లల్ని ఆడపిల్లల్ని తీసుకొని పోయేసి కిడ్నాప్ చేసి చేయడము, అదేంటి వికృత చేష్టాలంటే చేశారా? అలా చేసి వాళ్ళని వదిలిపెట్టట్లేదు. దారుణంగా చంపి వాళ్ళని ముక్కలు ముక్కలు కోసి మాంసం ముద్దలా చేసి ఒక స్టోర్ రూమ్ లో వేసేసి పైపులతో కడిగేసి తందూరి చికెన్ కాల్చుకొని మనం చూస్తూనే ఉంటాం. తందూరి చికెన్ ఎలా కాలుస్తారు?
ఫ్రైడ్ ఫ్రైడ్
అలా అలా పెద్ద కడ్డీకి పెట్టేసి ఆ పిల్లల్ని చంపింది కాకుండా అక్కడ తందూరి చికెన్ లా ఎలా మనము మసాలా పెట్టి ఎట్లా ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసి ఫోర్క్ స్పూన్లతో తింటున్నారు అక్కడ. చూసారా ఈ దారుణం ఎక్కడన్నా మీరు? సమాజము బ్రహ్మంగారిని నమ్ముకోండి అమ్మా, అందరు బాగుపడతారు. బ్రహ్మంగారి మఠంకి వెళ్ళి అందరూ అక్కడ కోరుకోండి.
కాదమ్మా, ఇన్ని ఆ వీడియోలన్నీ నెట్ లో అప్లోడ్ అయిన తర్వాత కూడా గవర్నమెంట్ ఏం చేయలేదు అక్కడ.
ఎందుకంటే దీని
గవర్నమెంట్
గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్ ఏం చేయలేదు అని నాకు క్వశ్చన్ వేస్తున్నారు కదా, చెయ్యరు. దీని వెనక ఎంత పెద్ద హస్తం ఉందో తెలుసా? దీని వెనకాల ఎవరున్నారో నాకు తెలుసు, ఎవరు చేపిస్తున్నారో తెలుసు. ఆడపిల్లలు నిన్న మొన్నటి మొన్న ఢిల్లీలో ఎనిమిది వందల ఇరవై ఆరు మంది మాయమైపోయారు. ఎక్కడికి వెళ్ళారు ఆడపిల్లలు? మొత్తం మైనర్సే, మొత్తం మైనర్సే.
అంటే అక్కడ చనిపోయిన వాళ్ళందరూ ఇండియన్సే అంటారా, లేదంటే వేరే వేరే కంట్రీస్ ఎవరన్నా ఉన్నారా?
వేరే వేరే కంట్రీస్ వాళ్ళు ఉన్నారు, మా దీంట్లో ఇండియా ఇండియా వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి తెలిసింది. అంటే మాయమైన వాళ్ళు ఎందుకు రాలేదు మరి? ఎందుకు ఆ పిల్లలు మళ్ళీ రిటర్న్ రాలేదు?
వాళ్ళు మాయమై ఎన్ని రోజులు అయింది మేడం? వాళ్ళు మాయం One and half month.
వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. One and half month.
ఈ ఇష్యూ ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ అవును,
ఎక్కడ ఢిల్లీ ప్రభుత్వం పట్టించుకోవాలి కదా. ఢిల్లీలో ఒక అమ్మాయి బస్సులో రేప్ చేసి చంపినప్పుడే అది కూడా అప్పుడు చాలా దారుణం. అది అప్పుడు కూడా ఏమి ఉలకల పలకల. అలాంటిది మాకెందుకులే అని చెప్పేసి వదిలేస్తున్నారు. ఈ రోజు వాళ్ళ ఇంట్లో పిల్ల పోయిందా? మా ఇంట్లో పిల్ల పోయిందా? లేదుగా. మీ ఇంట్లో పిల్ల పోయిందా? లేదు. ఎందుకు బాధ? ఎందుకు బాధ? వాళ్ళ పిల్లల్ని పోగొట్టుకున్న వాళ్ళు బాధపడుతున్నారు చూసారా. ఈ రోజు కాల్చుకొని మసాలా పెట్టి తినడం ఏంది మరి దారుణము.
అంటే దీని వెనకాల ఎవరో ఉన్నారంటారు కదా, వాళ్ళు ఎవరండి ఒకసారి పేరు
ఉన్నారు, చెప్పాలా?
వద్దు
ఇప్పుడు
పేరు చెప్పండి.
పేర్లు
చెప్తే ఆల్రెడీ హెలికాప్టర్ ఆడనే ఉంటది రెడీగా. ఎందుకంటే నన్ను కూడా కాల్చుకొని మసాలా పెట్టి తింటారు.
వచ్చి తీసుకుని వెళ్ళిపోతారంటారా?
వద్దు.
అంతే. మీరు కొన్ని రోజులు వెయిట్ చేయండి అని చెప్తున్నా నేను. ఇప్పుడే పేర్లు పెట్టడం ఎందుకు బయట?
అదే
కొన్ని రోజులు వెయిట్ చేయండి, మళ్ళీ చాలా మంది బయటికి వస్తారు.
బయటకు వస్తా.
వాళ్ళ ఇప్పుడు కొంతమంది ఇళ్లలో పిల్లలు ఆడపిల్లలు మాయమైతారు చూసారా? అప్పుడు మా అమ్మ మా అమ్మాయి పోయింది, మా పాప పోయిందని లబోదిబో ఏడుస్తారు కదా. పోయి అక్కడి నుంచి తెచ్చుకోండి అమ్మా, అక్కడ ఆల్రెడీ పెట్టి మసాలా పెట్టి ఆల్రెడీ ఫోర్క్ స్పూన్లతో బాగా తింటూ ఎంజాయ్ చేస్తున్నారు
అంటే తల్లిదండ్రులు
తల్లిదండ్రులు అశ్రద్ధ చేయడం వల్ల
తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. వీడియో చూపిస్తా మీకు.
అంటే పిల్లలు మి- ఆ, మాయం అవుతున్నారు కదా, తల్లిదండ్రులు అశ్రద్ధ చేయడం వల్ల అంటారా?
ఆ కొంతమంది ఏమంటున్నారు తెలుసా, ఆ పిల్లలు మాయమైపోయి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే లేచిపోయారు అంటున్నారు.
ఉమ్,
వాళ్ళ వాడితో లేచిపోయాడు. ఏంటిది నాకు అర్థం కాదు. అంటే ఒక అమ్మాయి ఇంట్లో కనపడకపోతే ఇలాంటి మాటలే మాట్లాడతారా?
ఉమ్.
అరే అమ్మాయి ఎక్కడికి పోయింది, ఎవరు తీసుకొని వెళ్ళారు, దానికి కారణాలు ఏంటి అని తెలుసుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. ఏ ఇప్పుడు ఈ ఇష్యూ గురించి కాదు, ఏదైనా సరే. ఇప్పుడు ఇందాక లడ్డు గురించి మాట్లాడారు, ఏదైనా సరే కారణాలు తెలుసుకొని మాట్లాడాలి. ఒక్కొక్కరు తొందరపడి మాట్లాడకూడదు అంటున్నా నేను. అలాంటిది ఇప్పుడు ఆ నిందలు వేయడము, ఆ పోతే పోనీ అని వదిలేయడము, తర్వాత రేపు పొద్దున ఒక పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఇలా ఇలా బయటపడుతుంది.
ఇక్కడ హైదరాబాద్ రెస్టారెంట్ కాడ వస్తున్నా.
ఎలా చంపేశారు, రేప్ చేసి చంపేశారు, అలా ఇంతమంది చంపేశారు అని చెప్పేసి బయటపడుతుంది కదా.
ఆ, వస్తున్నాను ఒక పది పది.
అప్పుడు అప్పుడు లబో దిబో లబో దిబో, అయ్యో నేను ఎంత పని చేశాను, ఎంత మాట అన్నానని చెప్పేసి అప్పుడు బాధపడాలి. ఎందుకు బాధలని?
మేడం మేడం.
కానీ వీళ్ళని ఏం చేయాలంటే, ఆ నేను ఒక్కటే చెప్తున్నా, వాళ్ళ పేర్లు చెప్పను, కానీ వీళ్ళ ఎట్లా అంటే వీళ్ళకి హెలికాప్టర్ ఎక్కకుండా హెలికాప్టర్లను బాంబు పెట్టేయాలి. ఆ వీళ్ళు ఎవరైతే చేశారో, వీళ్ళు ముగ్గురున్నారు దీంట్లో, ముగ్గురున్నారు. పేర్లు మాత్రం బయట పెట్టాను తెలుసు, కానీ కొన్ని రోజుల తర్వాత మీరే తెలుసుకోండి అమ్మా. మీరు తెలుసుకున్న తర్వాత నా నా నాది మైండ్ లో ఏం నేను ఏం గెస్ చేస్తున్నానో ఎగ్జాక్ట్లీ అదే ఉంటది మీకు. అది మాత్రం నిజంగా ఇది గాని చేశారంటే వాళ్ళని ఎవరు శిక్ష వేయాలో ఆ జనాలే శిక్ష వేయాలి. పిల్లలందరూ మాయమైపోతున్నారు, ఓన్లీ మైనర్ బాలికలే, మైనర్ పిల్లలే. ఢిల్లీలో నిన్నటి పోయిన నెలనే, ఎన్నో సంవత్సరాలు కాదు, పోయిన నెల మాయమయ్యారు. ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? ఎంక్వైరీ చేయాలి. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు మన ఇంట్లో పిల్ల ఉంటదయ్యా, ఇక్కడ హైదరాబాద్ లో ఒక వెయ్యి మంది మాయమైపోయారు. మనము రిక్వెస్ట్ చే మనం పోలీస్ డిపార్ట్మెంట్ కి రిక్వెస్ట్ చేయమా? కంప్లైంట్ ఇవ్వమా? ఎక్కడి ఎక్కడికి వెళ్తున్నారు ఈ పిల్లలు, ఎవరు కిడ్నాప్ చేశారు, తీసుకొని వెళ్ళి ఏం చేస్తున్నారు అని అన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? అంటే పోతే పోనీ అని వదిలేస్తున్నారా? కొంతమంది ఏమంటారు, ఆ లేచిపోయింది, వాడితో పోయింది. ఎందుకు ఇవన్నీ అనవసరమైన మాటలు? అక్కడ ప్రాణాలు పోయినాయి. మీరు చికెన్ లాగా ఫోర్క్ స్పూన్ తో తింటున్నారు, అక్కడ ప్రాణాలు పోయినాయి కదా. మరి మరి అది తెలుసుకొని మాట్లాడాలి కదా. ప్రతిదీ నిందలు వేయడమే ఆడపిల్లల మీద. కానీ మాయమయ్యే మాయమవుతున్న ఆడపిల్లలు ఎక్కడికి పోతున్నారు అని చెప్పేసి తెలుసుకోండి ఫస్ట్, అది తెలుసుకోవాలి.
నేను అన్నది మీకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
న్యాయం కావాలి, న్యాయం కావాలి. ఈ రోజు చూసిన దానికి నాకు మైండ్ బ్లాక్ అయింది. వామిటింగ్ చేసుకున్న ఆ వీడియోలు చూస్తే మీకు చూపిస్తాను, ఇప్పుడే మీ అందరికి చూపిస్తాను చూడండి. ఆ వీడియోలు చూస్తే మీకే మీకే వామిటింగ్ వచ్చినట్టు అయిపోతది, అంత దారుణంగా ఉంది. ఆ మాంసం ముక్కలు ఒక స్టోరేజ్ ఐస్ రూమ్ లో పెట్టేసి పై వాష్ చేస్తున్నారు. మామూలుగా అది మా మటన్ చికెన్ కాదమ్మా, చేపలు కాదు, మన మైనర్ బాలికల శవాలు గుట్టలు గుట్టలుగా ఆడ పడి ఉన్నాయి. ఆడ మరి పడి ఉన్నాయి కాకుండా కాల్చుకొని తింటున్నారు. ఏం చేస్తాం దీనికి? ఉన్నారు, దాని వెనకాల ఎవరున్నారో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఢీ కొట్టాలంటే దేవుడే రావాలి. ఆ దేవుడే వాళ్ళని ఢీ కొట్టాలి, వాళ్ళ సర్వనాశనమే ఆ దేవుడే చేయాలి. అది చెప్తున్నారు.